ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 15 నుంచి మహిళలకు, ట్రాన్స్జెండర్ పర్సన్స్కు ఉచిత బస్సు ప్రయాణ పథకం అమల్లోకి వస్తోంది. ఈ పథకం మార్గదర్శకాలు ఏంటి? అర్హులు ఏ ఏ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించొచ్చు? రాష్ట్రంలోని దూర ప్రాంతాలకు వెళ్లాలంటే ఏం చేయాలి అన్నది విశాఖ జిల్లా ప్రజా రవాణా అధికారి బి అప్పలనాయుడు వివరించారు.
దీంట్లో ఏంటంటే 5 రకాలైన బస్సుల్ని ఉచితంగా జీరో టికెట్తో తీసుకెళ్ళవలసి వస్తుంది. 5 బస్సులు ఏంటంటే Palle Velugu, ultra Palle Velugu, express, city ordinary, metro express. Driving licence కానీ, ఆధార్ కార్డు కానీ, లేక ఓటర్ కార్డు కానీ ఇలాంటి ఐడి కార్డులో తీసుకెళ్ళవచ్చు. ఆ తీసుకెళ్ళినప్పుడు ఇలా ఆధార్ కార్డు ఒకవేళ చెక్ చేసినట్టయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అడ్రస్ ఉన్నట్టయితే తప్పనిసరిగా జీరో టికెట్ ఇస్తారు. వయసుతో సంబంధం లేదండి, మనం ఎవరైనా సరే దానికి ఫ్రీగా అలౌడ్. ఆంధ్ర మహిళా మహిళలకు అందరికీ కూడా ఇది ఫ్రీగా వర్తిస్తుందండి. మహిళా మహిళలందరికీ కూడా ఫ్రీ, ట్రాన్స్జెండర్స్ కూడా ఫ్రీ. ఆధార్ కార్డు ఉండాలి, ID card, Andhra ID card ఉండాలి.
రాష్ట్రంలో ఒక మూల నుంచి మరో మూలకు ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. అయితే మీరు వెళ్లాల్సిన ప్రాంతానికి డైరెక్ట్ బస్సు సర్వీసులు లేకుంటే వేరువేరు బస్సులు మారుతూ వెళ్లాల్సి ఉంటుంది. ఉదాహరణకు శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు ఉచితంగా వెళ్ళాలి అంటే
శ్రీకాకుళం నుండి విశాఖపట్నం పల్లె వెలుగు బస్సు ఉంది, లేకపోతే ఎక్స్ప్రెస్ బస్సు ఉంది. ఇక్కడ నుండి మరలా పాయకరావుపేట వరకు పల్లె వెలుగు బస్సు ఉంది. అక్కడ నుండి కూడా మళ్ళా పల్లె వెలుగు రాజమండ్రి వరకు ఉంది. రాజమండ్రి నుండి ఏలూరు వరకు బస్సు ఉంది. ఏలూరు నుండి విజయవాడ ఉంది. ఈ రకంగా తప్పతప్పాలుగా మనం ట్రావెల్ చేసుకొని బ్రేక్ జర్నీ చేసుకొని మనం తిరుపతి వరకు కూడా ప్రయాణించవచ్చండి. అదేమి ఇబ్బంది ఏమీ లేదు.
రాష్ట్రంలో ఈ పథకం అమలులో ఎలాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు ఇప్పటికే ఇలాంటి పథకం అమలు చేస్తున్న కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల అధికారులతో మాట్లాడి పలు విషయాలు తెలుసుకున్నామని రవాణా శాఖ అధికారులు చెప్పారు.
వాళ్ళ దగ్గర లెసన్ నేర్చుకొని ముందుగా చర్యలు, అలాంటి ఇబ్బందులు ఇక్కడ తోటవ్వకుండా ఏర్పాట్లు చేసుకున్నాం. అక్కడున్న పరిస్థితుల్లో ఓవర్లోడ్ ఎక్కువ ఉంటుంది, స్ప్రింగ్లు ఇరిగిపోయి అన్నారు, స్ప్రింగ్లు మార్పించుకున్నాము. అదే స్ప్రింగులు మెటీరియల్ కూడా డిపోల్లో పెట్టాము. అదే గ్లాసులు కూడా ఇరిగిపోయాయని వచ్చింది, గ్లాసులు కూడా రెడీ చేసి, హ్యాంగర్స్ కూడా ఇరిగిపోయాయని చెప్పారు, అవి కూడా రెడీ చేసి ఉన్న బస్సులన్నీ కూడా మెయింటెనెన్స్ చేసాము. స్ప్రింగ్స్ లోడు అది ఎక్కువ ఉంటారు కాబట్టి వారు ఓవర్లోడ్ చేయడానికి బస్సుల కండిషన్స్ కూడా, హ్యాంగర్స్ కానీ సిటీలో ఉన్న అన్ని హ్యాంగర్స్ కూడా మేము హ్యాండిల్స్ అన్నీ కూడా మనం ఫిట్మెంట్ ఇచ్చాము. వెహికల్ కండిషన్ కూడా ఇంప్రూవ్ చేసాము. పీక్ అవర్స్లో మహిళలు ప్రయాణం చేయకుండా స్లాక్ అవర్స్లో పనిచేస్తే, ప్రయాణం చేసినట్టయితే వాళ్ళకి సౌలభ్యంగా ఉంటుందండి. ఒక నెల రోజుల వరకు కొద్ది పీక్ ఉండే అవకాశం ఉంది. తర్వాత సెకండ్ మంత్, థర్డ్ మంత్ కూడా స్లోగా నార్మలైజ్ వచ్చే అవకాశం ఉంది. అందరూ కూడా టికెట్లు కంపల్సరీ తీసుకోవాలి. ఒకవేళ ఒక్కొక్క దారి ఇబ్బంది ఉండండి, ఫ్రీయే కాబట్టి డెస్టినేషన్ తప్పుగా చెప్పే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇక్కడ నుండి వచ్చేసరికి గాజువాక అనవచ్చు, ఫ్రీయే కదా అని అలా అనకాపల్లి వాళ్ళకు ట్రావెల్ చేసినా సరే, అలాంటి వాటిలో కూడా ఆ సిబ్బందికి మేము బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఆ పాసింజర్స్కి ఇస్తాం తప్పించి, ఇది ఫ్రీయే కాబట్టి మేము అలాగని పూర్తిగా వదిలేము. అలాగని ఇబ్బందులు ఎక్కడైతే ఉన్నాయో అవి తప్పనిసరిగా వాళ్ళని ఫైన్ ఏం పెద్దగా.
అప్పుడు కూడా వాళ్ళని ఫైన్ వేయడం జరుగుతుంది.